హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో నోరూరించి అండ్ క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇది వచ్చేసి రా మ్యాంగో రైస్ అండి. పచ్చి మామిడి అన్నం ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అదేవిధంగా ఒక గుప్పెడు వేరుశనగ గింజలు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని వీటిని కూడా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై అయిపోయాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నానండి నేను. పసుపు యాడ్ చేసుకున్నాక మనం ఒక మామిడికాయని తీసుకుని ఈ విధంగా తురిమేసుకున్నానండి నేను, పీల్ ఆఫ్ చేసేసి. సో ఇప్పుడు ఈ తురుముకున్న మ్యాంగోని మొత్తం దీంట్లో వేసేసుకుందాం. అండ్ ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి ప్రాపర్గా మనం వేసిన పోపుతో కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఒకవేళ మీకు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే మీరు అది యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఆల్రెడీ కుక్ చేసిన రైస్ ఉంటే దాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటే ఇన్స్టెంట్గా 5 అంటే 5 మినిట్స్లో మన గ్రీన్ మ్యాంగో రైస్ అయితే రెడీ అయిపోతుందండి. రా మ్యాంగో రైస్ చూసారు కదా, చూడడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends.